బాబు ఏడు రావట్లేదా?
నాకు తెలిసి పాములు గీములు కూడా వచ్చి కాళ్ళకి తగిలినా చాలు భయపడిపోయి. అందరికీ నమస్కారం. ఎప్పుడు వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, 2-3 రోజులు భారీ వర్షాలు పడినా మొట్టమొదటగా రాకపోకలు ఆగిపోయేది ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో తిరుమలమ్మపాలెం గ్రామానికి. ఎన్నో సార్లు ఈ హై లెవెల్ వంతెన నిర్మాణం చేయండి అయ్యా, తిరుమలమ్మపాలెం ప్రజలని రాకపోకలకు ఇబ్బంది లేకుండా కాపాడండి అని చెప్పి మా గళాన్ని వినిపించడం జరిగింది. గత 5 ఏళ్లలో 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కోట్ల రూపాయల గ్రావెల్ తరలిపోతుంది. దాంట్లో 5 ఎకరాల గ్రావెల్తో అయితే ఈ రోడ్డు, ఈ వంతెన నిర్మాణం జరగద్దని చెప్పి చెప్పాం. ఆనాడు ఏదైతే thermal power plant, Damodaram Sanjeevaiah thermal power plant మూడో గ్రిడ్ ఓపెనింగ్కి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఈ సర్వేపల్లి ఆనాటి శాసనసభ్యుడు గోవర్ధన్ రెడ్డి గారు పాపం 11 కోట్లతో ఈ హై లెవెల్ వంతెన నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పాడు. సరే, చూసాం, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం, మళ్ళీ స్పందన లేదు. మళ్ళీ వచ్చాం, అయ్యా ఈ హై లెవెల్ వంతెన పరిస్థితి ఏందని. వెంటనే 13 కోట్లతో ఈ హై లెవెల్ వంతెన నిర్మాణం జరిగిపోద్దని చెప్పాడు. మళ్ళీ చూసాం, 2024 ఎన్నికలు కూడా వచ్చాయి. ఆ 13 కోట్లు ఈ వాగులో ఎక్కడ కొట్టుకుపోయినాయో తెలియదు. వాటి కోసం పడవలతో గ్రామస్తులందరూ కూడా ఎతకుతున్నారు ఇక్కడ, ఈ హై లెవెల్ వంతెన నిర్మాణం ఏడుంది, ఆ 13 కోట్లు ఏడుండాయి అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి సర్వేపల్లి నియోజకవర్గాన్ని మోసం చేసి ప్రజలని ఇంకా కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం అతి త్వరలోనే ఈ హై లెవెల్ వంతెన నిర్మాణం కొనసాగద్ది. అదేవిధంగా ఆ 13 కోట్లు ఎక్కడున్నాయో వెంటనే ఇక్కడికి వచ్చి చూసి మాకు చెప్పాలి. ఆయన చెప్పకపోతే మేమైతే ఒప్పుకోము. ఎందుకంటే కళ్ళబొల్లే మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి దోచుకోవడం కాదు, ఏదైనా ఉంటే పని చేయాలా, పని చేస్తేనే నాయకుడు. ఆనాడు వరదలో ఇక్కడికి వచ్చి మేము చూసాం అవతల నుంచి. అప్పుడున్న విఆర్ఓ మాకు ఏలెత్తి చూపించాడు, అదిగో అదే కనపడే తిరుమలమ్మపాలెం అని చెప్పి. ఒక బిస్కెట్ ప్యాకెట ఒక చాక్లెట్లు ఇస్తే గ్రామస్తుల పరిస్థితి ఏంది? అందుకే తిరుమలమ్మపాలెం గ్రామ ప్రజల యొక్క కల కూటమి ప్రభుత్వంతోనే నెరవేరుతుంది. ఏదైతే ఈ వరదలు వాగులు వచ్చినప్పుడు వీళ్ళకి రాకపోకలకి చాలా ఇబ్బంది, ఇవన్నీ కూడా తొందరలోనే తొలగుతాయి. అదేవిధంగా 4 రోజుల నుంచి పడేటువంటి ఈ వరద వర్షం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. నార్లు కూడా మునిగిపోయినటువంటి విషయం మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు.